హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీ అండి, చాలా హెల్దీ రాగి జున్ను. ఇది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా హెల్దీ ఫుడ్ అనమాట. ఎముకలు గట్టిపడడానికి, ఐరన్ తక్కువగా ఉన్న వాళ్ళు, ఆడవాళ్ళకి 30+ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇది వారానికి ఒకసారో రెండు సార్లు తింటూ ఉండండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ హెల్దీ ఫుడ్ అండి. మరి ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మరి ఈ రాగి జున్ను ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నేను ఒక కప్పు రాగులను నైట్ అంతా నానబెట్టాండి. మంచిగా కడిగేసుకున్న తర్వాత ఇలా నానబెట్టాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా 7-8 గంటల పాటు ఈ రాగులు అనేది నానాలి. దాంట్లోనే ఒక కప్పుడు పచ్చి కొబ్బరి పైన తోలు తీసేసి వేసేయండి. దీంట్లోనే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ వీలైనంత మెత్తగా మిక్సీ పట్టండి. ఇలా స్ట్రైనర్ తీసుకొని మనము ఆ రాగి పాలు అనేది కిందకి పడేలా చూసుకోండి. ఒక స్పూన్ పెట్టి తిప్పుతూ ఉన్నారంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇలా మిగిలిన పిప్పుని మరొకసారి కూడా మనం మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే ఎక్కువ వాటర్ వేయకుండా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా మిక్సీ పట్టండి. చూడండి ఎన్ని వచ్చినాయో. ఇప్పుడు ఈ మిగిలిన పిప్పుని ఇంకో ఒకసారి మిక్సీ జార్లోకి మళ్ళీ వేసుకోండి. ఇలా ఒక 2-3 సార్లు మనం మిక్సీ పట్టుకోవచ్చండి. ఇలా వేసిన తర్వాత మరికొన్ని వాటర్ వేసుకుంటూ మరొకసారి మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ ఏదైనా పెట్టి మనము వార్చుకున్న రాగి పాలనన్నిటిని ఇందులో వేసి మరొకసారి వడకట్టండి. ఎక్స్ట్రా పిప్పి ఏదన్నా ఉంటే ఇక్కడ ఆగిపోతుంది అనమాట. కాటన్ క్లాత్లో మనకి పాలు మాత్రమే వస్తాయి. చేత్తో అలా నొక్కుంటూ ఉన్నారనుకోండి, మెల్లమెల్లగా పాలు అనేది ఇవి చిక్కగా ఉంటాయండి. కాబట్టి మెల్లగా వేసుకోండి. చూడండి ఎంత పిప్పి వచ్చిందో, మనం స్ట్రెయిన్ చేసినా సరే. కాబట్టి ఖచ్చితంగా కాటన్ క్లాత్తో స్ట్రెయిన్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి మనం తీసుకున్న రాగి పాలన్నింటినీ ఇందులో వేసేసుకోండి. నేను ఏ కప్పుతో అయితే రాగులను నానబెట్టుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేస్తున్నానండి. బెల్లం కూడా వేసి ఒకసారి కలిసేలాగా బాగా కలిపేసేయండి. తిప్పుతూ ఉండండి. ఈ రాగి జున్ను చేసినప్పుడు ఖచ్చితంగా స్టవ్ దగ్గరే ఉండాలండి. మనం అటు ఇటు వెళ్ళామనుకోండి అడుగంటేస్తుంది, టేస్ట్ అంతా మారిపోతుంది, త్వరగా కూడా చిక్కబడిపోతుంది. మనకి ఒక 5 నుంచి 7 నిమిషాల లోపు ఈ రాగి పాలు అనేది దగ్గరగా వచ్చేస్తాయండి. చూసారా, ఒక 5 నిమిషాలకి నాకు ఇలా దగ్గరగా తిక్కగా వచ్చేసింది.
వీటిని ఆపకుండా కలుపుతూ ఉండండి, ఎక్కడ ఉండలు కట్టకుండా చూసుకోండి. ఇది చిక్కబడే కొద్దీ ఉండలు కట్టేస్తుందండి. అలా లమ్స్ లేకుండా మీకు గరిటెతో వీలుగా లేకపోతే విస్కర్తో అయినా కలిపేసుకోండి. ఇలా దగ్గరగా పడిన తర్వాత ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసాను. అడుగంటకుండా ఉంటుంది. ఒకవేళ మీకు దగ్గరగా అయిపోతుంది అనిపిస్తే మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ తిప్పండి. చూడండి, చక్కగా మనకి దగ్గరగా ఒక థిక్ క్రీమ్ లాగా వచ్చేస్తుంది అనమాట. మనకి రెడీ అయిపోయిందండి. మనకి ప్యాన్ నుంచి విడిగా వచ్చేస్తుందంటే ఇది కరెక్ట్గా వచ్చేసినట్టు. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె తీసుకోండి. దాంట్లో కొంచెం నెయ్యి ముందుగానే అప్లై చేసుకొని స్టీల్ గిన్నె అయినా లేదంటే మీరు ఏ బౌల్లో వేసుకుంటే దాంట్లో వేసుకొని మనం చేసుకున్న మిక్చర్ని దాంట్లో వేసేసుకోండి. ఒకసారి ట్యాప్ చేసేయండి. మీరు చిన్న చిన్న గిన్నెల్లో అయినా వేసుకోవచ్చండి. మీకు ఏది అనుకూలంగా ఉంటే దాంట్లో వేసుకొని ఒక గంట సేపు దాన్ని పక్కన పెట్టేసేయండి. చక్కగా ఆరిపోతుంది. మనకి జున్నులాగా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే అలా వెళ్ళిపోతుంది అనమాట. అంత స్మూత్గా ఉంటుంది. చాలా హెల్దీ అండి. ఇది ఎదిగే పిల్లలకైతే చాలా మంచిదండి. వాళ్ళకి బోన్స్ అనేది స్ట్రాంగ్గా ఉండడానికి, అలాగే ఎముకల ఎదుగుదలకి చాలా ఉపయోగపడతాయి రాగులు. పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళైతే కంపల్సరీ రాగులని ఏదో ఒక రూపంలో తీసుకుంటూ ఉండాలి. మనకి నడుము నొప్పులు ఉన్నా లేకపోతే కాళ్ళు పట్లు ఉన్నా ఇలాంటివి మనం తింటూ ఉంటే మనకి బోన్స్ అనేది స్ట్రాంగ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉపయోగమైనదే. కాబట్టి అందరూ ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోద్దండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఈ వీడియో అనేది ఇంకో 10 మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి ఇది చాలా మంచిది కదా. అంతే అండి, చాలా ఈజీగా ఉండే రాగి జున్ను అనేది రెడీ అయిపోయింది. Thank you అండి. Thank you for watching.